హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ ఎలా ఉన్నారా? ఈరోజు కర్రీ పెండలం టమాటా కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి పెండలం ఉప్పు పసుపు వేసి దుంపలు రెండు దుంపలు ఉన్నాయి, ఇందులో వేసి పెట్టాను కదండి. కట్ చేస్తాను ఇప్పుడు టమాటాలు, ఇదిగోండి పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవి మనం కట్ చేసుకుందాం. ఈ దుంపలు కట్ చేసుకుని మనం ఇందులో వేసుకుందామండి. ఈలోగా దీనికి ఉన్న జిగురంతా పోతుంది అన్నమాట. పెండలం మామిడికాయ వండాను కదండి, ఇప్పుడు పెండలం టమాటా చేస్తున్నాను. చూడండి, ఈరోజు కర్రీ వచ్చింది మాకు పెండలం వండుతున్నాను. కొంచెం చారు కూడా ఇంట్లో ఉంది. మనం ఇందులో వేసేసుకోవాలన్నమాట అండి. జిగురంతా పోతుంది. ఇవి పక్కన పెట్టేసుకుంటే మళ్ళీ చూపిస్తాను. దుంపలు కట్ చేస్తాను కదండి, ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసేస్తున్నాను. ఒక్కోసారి మిషన్ అంతా కదండి, అందులో ఉల్లిపాయలు కట్ చేసుకుని దాంట్లో వేస్తాను. వాళ్ళు ఏం కూర వండాలో, ఇంకా నిన్న కూడా బిర్యానీ చేశాను కదండి, ఇంక ఈవేళ ఈ దుంప ఉంది ఇంట్లో, అందుకే పెండలం టమాటా. చా పెండలం చాలాసార్లు వండాను వీడియోలోని. ఇంకా రోజు మనం ఏం వండుకుంటున్నామో అదే కదండి. మామిడికాయ పెండలం వండాను, చాలా బాగా చూసారు. ఇప్పుడు ఇవాళ టమాటా వేసి పెండలం కూర వండుతున్నానండి, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, ఇదిగోండి పెద్ద పెండలం, పసుపు, కారం, ఉప్పు, నీళ్ళు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మనం కూర రెడీ చేసేసుకుందామండి. నాన్నబాబు కరివేపాకు తీసురా అందులోకి. ఇప్పుడు కూర ఎలా తయారు చేస్తాను చూపిస్తాను. ఇదిగోండి ముందుగా మనం పచ్చిమిర్చి వేస్తున్నాం, ఆనియన్స్ కూడా వేస్తున్నాం. ముందు ఒకసారి వండాను, ఇందాక చెప్పాను కదండి. ఇది టమాటాలోకి బాగుంటుంది, మామిడికాయలోకి బాగుంటుంది. దేంతో చేసుకున్న ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో మనం కొంచెం పసుపు కొంచెం పసుపు వేసాను. దుంప జిగురుగా ఉంటుంది, చాలా కడగాలండి ఎక్కువసేపు. ఉప్పు కొంచెం పెరుగు అది వేసి, ఇదిగోండి కొంచెం సాల్ట్ వేసాను. మనం ఇప్పుడు దీన్ని కలిపేసుకుని కొంచెం మూత పెట్టుకుందాం. ఒక్క నిమిషం ఉడికాక ఉల్లిపాయ బాగా వేపాక చూపిస్తాను. ఒకసారి మూత తీసి చూసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఈ దుంపలు వేసేసుకుందాం అండి. అవి కూడా వేగుతాయి. దుంపలు కూడా వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలతో పాటు ఇవి కూడా వేగిపోతాయి. ఒకసారి కలిపేసుకుని మనం మూత పెట్టుకుందాం. ఉప్పు పసుపు వేసాం కదండి, ఒక్క నిమిషం ఇవి కూడా వేపేసుకుంటే కొంచెం దుంప మెత్తబడుతుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేస్తున్నాను. ఒక స్పూన్ వేసానండి. ఒకసారి వేపాక మనం మనం టమాటాలు కూడా వేసేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఒకసారి మనం కలుపుకుని టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇవి కూడా కలిపేసుకుని ఒక నిమిషం మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం. ఒకసారి కలుపుకుందాం అండి. టమాటా అంతా కూడా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం తగినంత కారం వేసేసుకుందాం. దీనికి ఒక రెండు స్పూన్లు కారం వేస్తానండి, ఎక్కువ వేయను. ఇప్పుడు వాటర్ వేసుకుని ఉడకనిద్దాం. ఒక రెండు స్పూన్లు వేసాను. ఒక అర స్పూన్ వేస్తాను. కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం దుంప ఉడికిలాగా నీళ్ళు పోసుకుందామండి. ఇదిగోండి వాటర్ వేసేస్తున్నాను. ఈ నీళ్ళు పడతాయి, దుంప ఉడకాలి కదా, దుంప ములిగేదాకా నీళ్ళు వేసుకోవాలి. దీని తర్వాత ఆమ్లెట్ కూడా వేస్తానండి. దీంట్లో నంచుకి పిల్లలు ఊరుకోరు కదా, మనోడు మా అబ్బాయి ఒక రెండు గుడ్లు మూడు గుడ్లు ఆమ్లెట్ వేసేస్తే సరిపోతాయి. ఒక్కసారి ఇది ఉడికాక మనం ఉప్పు అది చూసుకుందాం. మూత పెట్టుకుందాం. ఒకసారి మనం ఇదిగోండి కూర ఉడుకుతుంది, ఉప్పు చూస్తాను. ఉప్పు తక్కువ ఉంది, కొంచెం ఉప్పు వేద్దామండి.
కొంచెం ఉప్పు వేస్తాను, ఉప్పు తక్కువ ఉంది, సరిపోద్ది. ఒకసారి కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి దుంప కూడా ఉడికిపోయింది. కూర దగ్గరికి వస్తుంది కదా, ఉప్పు కారాలు అన్నీ కూడా సరిపోయండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, వేసుకోక్కర్లేదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి వేసుకుంటారు, నేనైతే వేస్తాను కొంచెం. టమాటా పెండలం కూడా చాలా బాగుంటుందండి, మామిడికాయ పెండలం కూడా బాగుంటుంది, చింతకూర పెండలం బాగుంటుంది, ఒట్టి పెండలం ఇగురు కూడా బాగుంటుంది. ఎలా వండుకున్నా టమాటా కూర చాలా, టమాటా పెండలం కూర చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఎలా ఉందో చూడండి. నా వీడియోస్ చూస్తున్నారు కదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. నా వీడియోస్ చూస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi YouTube channel support చేయండి. మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి కూర రెడీ అయిపోతుంది. సిమ్లో పెట్టాం కదా ఆమ్లెట్కి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడరు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పసుపు, కారం వేసాను, రెండు గుడ్లు. ఇదిగోండి మా మనవడికి మా అబ్బాయికి ఆమ్లెట్ కూడా వేస్తాను. కూర దింపేసి కూర రెడీ అయిపోయింది. కూర పక్కన పెట్టేసి ఆమ్లెట్ వేస్తాను. ఆమ్లెట్ వేసినప్పుడు చూపిస్తాను. ఇదిగోండి ప్యానం పెట్టాను. ఇప్పుడు మనం గుడ్లు ఇందులో కొట్టేసుకుందాం. డబుల్ గుడ్లే నువ్వు పక్కన పడేసేద్దాం. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకుని చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు ఆమ్లెట్ వేసుకుందాం మనం. బాగా కలిపేసాను. రెండు ఆమ్లెట్ వేస్తాను. ఇదిగోండి ఆమ్లెట్ తిరగేసాను. ఇంకొక ఆమ్లెట్ కూడా వేసేస్తున్నానండి. చారు ఉందండి. ఇదిగోండి ఆమ్లెట్లు కూడా వేసాను. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుని మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈరోజు లంచ్ వచ్చి ఇదిగోండి టమాటా పెండలం కర్రీ, ఆమ్లెట్లు వేసాను, వేడివేడిగా రైసు, నిన్న చారు ఉంది కొంచెం. చూసారా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుకు వస్తాం.